శ్రీ గురుభ్యో నమః. గణాధ్యక్షాయ నమః. ఇంకొకటి కూడా చూస్తున్నాం, కొత్త పోకడ ఏంటంటే యూత్ అంతా కూడా మ్యారేజెస్ వద్దనో, లేదంటే గృహస్థాశ్రమంలో కష్టాలు ఉన్నాయనో, అది చెప్పే గురువులు కూడా అలానే చెప్తున్నారు. అంటే సంసారం సాగరం అని. నిజమే, సంసారం సాగరమే, కష్టాలు ఉంటాయి, ఉండవని కాదు, సుఖాలు కూడా ఉన్నాయి, అట్లేం లేదు. కానీ మన ధర్మం ముందుకెళ్ళాలంటే మన వేదమే నాలుగు ఆశ్రమాలను పెట్టింది, వర్ణాశ్రమాలని ధర్మాలని పెట్టింది. దానిలో ఆశ్రమ ధర్మం ఏంటంటే బ్రహ్మచర్యం, గృహస్థం, వానప్రస్థం, సన్యాసం అని నాలుగు ఉన్నాయి. దీనిలో మనం ఏం చేస్తున్నాం అంటే చాలా వరకు డైరెక్ట్గా బ్రహ్మచర్యం నుంచి సన్యాసంలోకి జంప్ చేసేస్తున్నారు. కారణ జన్ముల విషయం వేరు, కొంతమంది కారణ జన్ములు ఆ రమణ మహర్షి గారు లాంటి వాళ్ళు, అది వారు వేరు. ఎంతైనా కూడా చూడండి, మనం ఎగ్జాంపుల్ గురువులదే తీసుకున్నా కూడా ఒక శుకమహర్షి తన పుట్టుకతోనే గొప్ప వైరాగి అయినా కూడా, వైరాగ్యంతో ఉన్నా కూడా వ్యాస తండ్రి అయిన వ్యాస భగవానుడు చెప్పినట్టుగా గృహస్థాశ్రమంలోకి వచ్చి మళ్ళీ తన వైరాగ్యాన్ని ముందుకలానే తీసుకువెళ్తూ ముక్తి మార్గంలోకి వెళ్ళిపోయారు. అలా గురువులే ఉన్నారు ఎగ్జాంపుల్గా. ఎగ్జామ్ ఇంకొకటి తీసుకోవాలంటే రామకృష్ణ పరమహంస, శారదాంబ చూడండి, అలా హనుమంతుల వారు, సువర్చలాదేవి, అలా ఎవరిని తీసుకున్నా కూడా వాళ్ళు గృహస్థులై ఉండి కూడా సాధన మార్గంలో ముందుకెళ్ళొచ్చు. కానీ ఇది ఏమవుతుందంటే గృహస్థ ధర్మం కనుక మనం నిర్వర్తించకపోతే రేపు పొద్దున సనాతన ధర్మాన్ని ముందుకు తీసుకెళ్ళేవాడు ఎవరుంటారండి? ముందుండరు ఎవరు. అందరూ బ్రహ్మచర్యం నుంచి సన్యాసం అని అలా అంటే ప్రతి ఒక్కళ్ళు కారణ జన్ములు కాదు కదా, కారణ జన్ములు అనేవాళ్ళు ఉంటారు, అది వేరు. ఇది ఏమైందంటే కొన్ని ట్రస్ట్లు, కొన్ని సమితి వీళ్ళన్నీ ఏం చేస్తున్నారంటే సంసారం అంటే భయం పుట్టించేశారు అందరికీ. భార్య, పిల్లలు, హస్బెండ్, ఇదొక సిస్టము, ఇదంతా ఏంటంటే వాళ్ళని భయం కలిగించేస్తున్నారు. హాయిగా కాషాయ బట్టలు కట్టుకోండి, సిగపెట్టుకోండి, మెడలో ఒక మాల వేసుకోండి, చేతులు పైకెత్తండి, కృష్ణ రామ శివ అని అనుకుంటూ కూర్చుంటే అయిపోయిందంటారు. అదే అదైతే అలా ఉండే కాడికి వేదవ్యాస భగవానుడు శుకమహర్షిని ఎందుకు పెళ్లి చేసుకోమని అంటాడు? ఆయన ఎందుకు చేసుకున్నారు నాన్నగారి మాట విని? గరుడ పురాణంలో ఒక చోట ఒక శ్లోకం ఉంది, ఎవరైతే ఈ ఆశ్రమ ధర్మాల నుంచి పక్కకు వెళ్తారో, అయితే బ్రహ్మచర్యం నుంచి గృహస్థుడు, గృహస్థుడి నుంచి వానప్రస్థం, వానప్రస్థం సన్యాసం, అలా ఎవరైతే ఫాలో అవ్వకుండా పక్కదారి వెళ్తారో, ఈ మాయలో పడతారో, ఇలాంటి సంస్థలు ట్రస్టుల మాయలో పడి ఈ పెళ్లి చేసుకునే ఒక తంతుని పక్కన పెట్టేసి గృహస్థాశ్రమాన్ని ధర్మాన్ని పక్కన పెట్టి వెళ్తారో, ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా వాళ్ళ తల్లిదండ్రులను చెట్టుకి ఉల్టా వేలాడ తీసి ఆ స్వేదాన్ని వారి గొంతులో పోస్తారంట. ఎంత దారుణమైన శిక్షలు తల్లిదండ్రులకు వస్తున్నాయో చూడండి. అంతేగాని ఏదో స్టైల్గా మేము IT జాబులు చేస్తున్నామని, ఇంకేదో జాబులు చేస్తున్నామని ధర్మాలను పక్కన పెట్టి పోకండి. అందుకే అంటారు, మీరు ఏ ఎలాంటి గురువుని పట్టుకున్నారనేది ముఖ్యం. ఎందుకంటే చిల్లున్న పడవను పట్టుకుంటే మునుగుతారు. సో మనకు తెలిసింది ఏంటంటే లోకంలో అంతా ప్రచారంలో ఉన్నది, ఎన్నో విజయాలు సాధించి, అన్ని విజయాలు ఎన్నో అని చెప్పకూడదు, అన్ని విజయాలు సాధించిన శంకర భగవత్పాదులు పట్టుకున్న ధర్మం సనాతన ధర్మంలో అద్వైత సిద్ధాంతం. దాన్ని ఒక్కసారి మీరు దానిలోకి వచ్చి చూసి ఆ స్తోత్రాలు చదివి అక్కడ స్వామివారు ఏం చెప్పాలనుకుంటున్నారు, ముందు ముందు మనకు వచ్చే ఇలాంటి ట్రస్ట్లు సమితిలు ఏదో సిగపెట్టేసి, అదే అంటున్నాను కదా, ఆరెంజ్ బట్టలు తెల్ల బట్టలు వేసుకొని మళ్ళీ తులసిమాలో రుద్రాక్షమాల వేసి సిగపెట్టి నామాలో పైనామాలో అడ్డనామాలో పెట్టేసి లోకం అంతా భ్రమలో పడిపోతుంది, మేమేదో సరైన మార్గంలో వెళ్తున్నాం. అది కాదండి, కళ్ళు తెరవాలి మనం. ఏదంటే అది వచ్చిందనేసి దాన్ని బట్టి పోతే నది ఎటు పోతే దానిలో కొట్టుకుపోతే ఇంకెక్కడికో పోతాం. అలా కాకుండా మనం చూసుకోవాలి, చూసుకొని మనం సాధన మార్గంలో సరైన గురువుని ఎంచుకోవడం ముఖ్యం. ఆ గురువులు మనకి శంకర భగవత్పాదులని మనకు తెలుసు, కానీ మాయలో పడిపోతున్నాం. ఒక్కసారి కళ్ళు తెరిచి నిజమైన భక్తి ఏంటి, మా సన్మార్గం ఏంటి తెలుసుకొని అటువైపు ప్రయాణిస్తే అందరం చేరుకోవాల్సిన గమ్యం చేరుకుంటాం. శుభం.